Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి టేస్టీ అండ్ హెల్దీ పచ్చడి రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. chukka Kura pachadi చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి సైడ్ డిషెస్గా టిఫిన్లోకి ఈ chukka Kura pachadi చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏ విధంగా చేయాలనేది వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు కట్టల వరకు చుక్కకూరనైతే తీసేసుకున్నాను. కాడలతో సహా ఇలా మంచిగా కట్ చేసేసుకొని ఫ్రెష్గా ఆకుని కడిగేసుకొని ఇలా ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. కాడలతో సహా తీసుకోండి చుక్కకూర. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్లో జస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం లైట్గా జీలకర్ర ఆయిల్లో వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ధనియాలు కూడా చిటపటలాడిన తర్వాత జస్ట్ ఒక టూ స్పూన్స్ వరకు పల్లీలు. ఇలా పల్లీలు కూడా వేసేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. చుక్కకూర పులుపుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయి కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేను తీసుకున్న రెండు కట్టలకు దగ్గర దగ్గర ఎనిమిది అండ్ పది పచ్చిమిర్చిని అయితే తీసేసుకున్నాను. పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఇలా ఒక ఎనిమిది పది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుని అవి కూడా మంచి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసేసుకోవాలి. మనం నువ్వులు ఫస్ట్లో వేసేస్తే అవి ఆయిల్లో వేగిపోయి మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసేసుకోవాలి. నువ్వులు కూడా మంచి చీటపడలా అన్న తర్వాత రంగు చేంజ్ అయిన తర్వాత వీటిని బౌల్లోకి తీసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్ సరిపోతుంది కదా. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కాడలతో సహా ఫ్రెష్గా కడిగిన చుక్కకూరను వేసేసుకోవాలి. మనం కాడలు లేకుండా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నా కట్ చేసుకోకున్నా పర్వాలేదు. ఇలా ఆకుకు ఆకు వేసేస్తే చుక్కకూర తొందర ఆయిల్లో జస్ట్ ఫైవ్ మినిట్స్లో మెత్తబడిపోతుంది. ఇలా చూస్తుండగానే చుక్కకూర అనేది ఆయిల్లో ఇలా మంచిగా మెత్తబడిపోతుంది కాబట్టి మనం కాడలతో తీసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలపగా కలపగా చుక్కకూర చూడండి కలర్ చేంజ్ అయిపోయి మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇలా సన్నగా చాప్ చేసిన ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీరను వేసుకోండి. కాడలతో సహా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసేసుకోండి. పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు బాగా దగ్గర పడేంత వరకు వేగాయి కదా చూడండి, అసలు మొత్తం పేస్ట్ లాగా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకుందాం ఈ చుక్కకూర పేస్ట్ని.
ముందుగా మిక్సీ జార్లో తీసుకొని ఇంతకుముందు మనం ఫ్రై చేసేసుకున్న పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేసేసుకొని క్యాప్ పెట్టేసి మనం ఇలా ఒక ఒక చుట్టూ మిక్సీ పట్టుకుంటే ఇలా కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలి ఒక చుట్టు తిప్పేసి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ చుక్కకూర పేస్ట్ని ఇందులో వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని క్యాప్ పెట్టేసి మనం ఇలా రెండు చుట్లు తిప్పితే మనం ఫైన్గా పేస్ట్ అయితే వచ్చేస్తుంది. వాటర్ అసలే అవసరం లేదు. ఒకవేళ పడితే అనిపిస్తే మనం ఇలాంటి స్పూన్ తోటి ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చక్కగా పేస్ట్ లాగా పట్టుకొని ఇప్పుడు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే నాన్ స్టిక్ కడాయిలో just two tablespoon oil వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం శనగపప్పు మంచి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పట్టుకున్న పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. chukka Kura pachadi పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకొని ఈ తాలింపులో ఈ పేస్ట్ బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం చక్కగా కలుపుకొని మరొకసారి స్టవ్ ఆన్ చేసేసి ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటే ఎంతో టేస్టీగా chukka Kura pachadi అయితే రెడీ. ఈ విధంగా చేయండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి పచ్చడిని మొత్తం తీసేసుకొని ఇలా స్పూన్ తోటి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని ఇప్పుడు ఈ చుక్కకూర పచ్చడిలో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి పైనుండి వేసేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ముందుగానే మిక్సీలో వేసి పడతారు కదా, అలా వేయకుండా ఇందులో వేసి కలిపేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.